హలో అండి, welcome to Saritha vlogs. అందరూ ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇంక ఇవాళ vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ vlog అయితే ముందు రథసప్తమి పూజ వ్లాగ్ది కంటిన్యూ vlog అండి. పూజ అయితే లాస్ట్ వ్లాగ్లో చూసేశారు కదా. ఇప్పుడైతే మేము దాల్మందరం అయితే పెడుతున్నాము. మా సొంతూరులో మేమైతే ఇల్లు అయితే కడుతున్నామండి. ఇంకా ఇంటికైతే ఇవాళ మంచి రోజని దాల్ముందరం అయితే పెడుతున్నాము. అంటే కొందరికి తెలియదేమో, దాల్ముందరం అంటే గుమ్మం అంటారు కదా, అదైతే పెడుతున్నాము. ఇంకా దానికోసం అయితే మంచి టైం అయితే ఎయిట్ నుంచి టెన్ లోపల పెట్టమన్నారు. ఇంకా సెవెన్ థర్టీకి అంతా ఇంట్లో రథసప్తమి పూజ అంతా కంప్లీట్ చేసుకొని మేమైతే బయలుదేరాము. అంటే నేను మా వారే వెళ్తున్నాంలేండి, పిల్లలైతే ఇంట్లోనే ఉండారు. వాళ్ళకి స్కూలు కాలేజీలు అయితే ఉన్నాయి.
వాళ్ళైతే రానని చెప్పారు. ఇంకా అలానే మేమిద్దరం అయితే బయలుదేరాము. ఇంకా సరే వాళ్ళనే ఇంకా కాలేజీలకి స్కూళ్ళకి వెళ్ళిపోమని చెప్పి మేమైతే ఇంకా బయలుదేరేసాము. బయలుదేరే వెళ్ళేటప్పుడైతే కొన్ని వస్తువులు అయితే తీసుకొని వెళ్ళాలి అని చెప్పి ఇంకా మధ్యలో అయితే ఆగాము తిరుచానూరు దగ్గర అయితే. అసలు ఈ వస్తువులు అయితే నిన్నే తీసుకోవాల్సింది. నిన్న మా వారైతే నాకు చెప్పలేదు, ఆయన తీసుకోలేదు. అంటే దాల్ముందరంకి కొన్ని ఇనుపవి స్టాండ్ టైపు సపోర్టింగ్వి గోడలోకి వెళ్ళేటట్లు పెట్టేటివి ఎటు హ్యాంగర్స్ లాగా తీసుకోవాలన్నారు. నాకు పెద్దగా ఐడియా లేదు దాని గురించి అయితే. అవైతే నిన్నే తీసుకోమని చెప్పారంట మా తాత అయితే, మా వారైతే మర్చిపోయారు. అదైతే ఇంకా పొద్దున్న మా తాత బయలుదేరినారా అని ఫోన్ చేసినప్పుడు ఇవన్నీ పెట్టుకోండి గుర్తుగా, మళ్ళీ మర్చిపోబోతారు అని అంటే అప్పుడు మా వారికి గుర్తొచ్చింది. అవును తెమ్మన్నారు కదా, నేను మర్చిపోయాను, ఇప్పుడు షాపులు ఉంటాయో లేవో అని చెప్పి మా వారైతే టెన్షన్ అయ్యారు. ఇంకా మళ్ళీ వెళ్ళే రోడ్లో అయితే, అంటే మా ఊరికి వెళ్ళే రోడ్లో తిరుచానూరు దగ్గర అయితే షాపు ఉంటుందని మా వారికి కొంచెం ఐడియా ఉంది. ఇంకా అక్కడైతే పొద్దున్న తెరుస్తారు అని చెప్పి ఇంక మా వారైతే ఎట్లో అక్కడ ఓపెన్ చేస్తున్నారు, తీసుకునేసాము. ఎక్కడ దానివల్ల ఆగిపోతుందో అని అనుకున్నాను, లేట్ అవుతుందని. ఆగిపోదులేండి, లేట్ అవుతుంది, షాపులు తెరిచేది తొమ్మిదికి అలా తెరుస్తారు కదా, అప్పుడు తీసుకొని వచ్చి పెట్టడం అయితే లేట్ అవుతుంది అని అనుకున్నాను. ఎట్లో ఉనింది షాప్ అయితే ఓపెన్ చేస్తున్నారు, తీసుకొని మేము కడుతున్న ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాము. ఇదే అండి మేము కడుతున్న ఇల్లు అయితే పెద్దదేమి కాదు, సింపుల్ సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే కడుతున్నాము. అసలు ప్లేస్ తీసుకొని వదిలేద్దాము, ఇప్పుడు కట్టేదైతే అనుకోలేదు, పిల్లలు పెద్ద అయినాక కట్టుకుంటారులే, తీద్దాము అని చెప్పి సేవింగ్స్తో అట్లా తీసాము. కానీ అనుకోకుండా పెద్ద భారాన్ని అయితే మళ్ళీ పెట్టుకున్నాము. మా తాత ఒప్పుకోలేదు, ఇల్లు కట్టేయండి, ఉండే కొందికి రేట్లు పెరిగేదే, ఉన్నప్పుడు ఉన్నప్పుడు కొంచెం కొంచెం అట్ట కట్టేయండి అని చెప్పి ఇంకా స్టార్ట్ చేపించేసాడు మా తాత అయితే. లోపల ఎలా ఉందో కూడా మీకు చూపించేస్తాను. ఇదైతే పూజ గది, ఇది చిన్న హాలు, అలానే స్ట్రైట్గా kitchen, next left right side కల్లా అయితే చిన్న బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. ఇదైతే చిన్న చిన్న రూమ్సేలేండి, చిన్న ప్లేసే. దీంట్లో ఇంకా మేమైతే కడుతున్నాము. దీన్ని కట్టేకే కొంచెము కొంచెం కష్టంగా ఉంది. ఇంత చిన్న ఇంటికే ఎంత అయిపోతూ ఉందో అసలు. సింపుల్గా అనుకున్నా కూడా హై బడ్జెట్ అయిపోతూ ఉంది. రేట్లు కూడా ఆ మాదిరి పెరిగిపోయి ఉన్నాయి. ఈ బెడ్రూమ్ వరకు అయితే ప్లాస్టింగ్ అయ్యుండది మేము దాల్ముందరం పెట్టే రోజుకైతే మటుకు. ఇంక ఇదైతే బాత్రూము, అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అన్నీ చిన్న చిన్నవే, చిన్న కిచెను, చిన్న బెడ్రూము, బుల్లి హాలు, అలానే పూజ గది. సింపుల్గా అయితే ఇలా కట్టిస్తున్నాము. నేనైతే కిచెన్ అయితే స్టవ్ బండ కొంచెం పెద్దదిగా వచ్చేటట్లయితే పెట్టమంటున్నాను. మా వారు కూడా ఇప్పుడు మేము రెంట్కున్నాం కదా తిరుపతిలో, అక్కడ స్టవ్ బండ అయితే చాలా చిన్నదిగా ఉంది. కడుక్కునేకి ఏదన్నా పెట్టుకోవాలన్నా ఇరుగ్గా అనిపిస్తుంది. అందుకని మా వారైతే స్టవ్ బండ షింకు పెద్దదిగా పెట్టియాలి అనేసి అని ఇంకా మొత్తం మొత్తం బండ వచ్చేటట్లయితే ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ మళ్ళీ బండలు పోసి పెట్టాక మళ్ళీ ఒకసారి చూపిస్తానులేండి. ఇంక ఇప్పుడు టైం అయిపోతుందని చెప్పి ఇంకా మా వారైతే అన్నీ ప్లేట్లలోకి సర్దేయని చెప్పారు. అన్నీ అయితే తీసుకొని వచ్చానని అనుకున్నాను, కానీ ప్రేమిద దీపం పెట్టడానికి తీసుకోకుండా వచ్చేసాను. నేనైతే అడిగానండి మా వారిని అయితే, నేను తెచ్చేదా దీపం ఏమన్నా పెట్టాలా, ప్రమిదలు ఉన్నాయి తీసుకొని వచ్చేదా అంటే అవేం అవసరం లేదు, జస్ట్ దాల్ముందరంకి పూలు అవన్నీ పెట్టి పసుపు కుంకాలు పెట్టి నిలబెట్టేసేదే, అవేం అవసరం లేదు, గుమ్మడికాయ టెంకాయి దిష్టికి ఉంటే చాలు అని చెప్పారు మా వారైతే. ఇంకా అవే తీసుకొని వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఇంకా మా అమ్మ రాదు అనుకుంటే ఇంకా సడన్గా వచ్చింది, రానని చెప్పింది ఫస్ట్ అయితే. ఇంకా నేనైతే కోప్పడినాను, నువ్వు అన్నిటికీ ఇట్లే చేస్తావు, నువ్వు ఏది అవసరమో వాటికే రావు అని చెప్పి నేను అలిగేసరికి ఇంకా మేము వెళ్ళేసరికి మా అమ్మ కూడా మేము వెళ్ళిన కొంతసేపటికంతా వచ్చేసారు. ఈ ప్లేస్ అయితే మటుకు, ఇల్లు కడుతున్న ప్లేస్ అయితే మటుకు చుట్టూ కొండలు చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే. ఈసారి డీటెయిల్డ్గా చూపిస్తాను.
ఇంకా మా అమ్మ వచ్చాక ఇంకా అవన్నీ లేవని చెప్పేసరికి మళ్ళీ ఈ అక్క వినోద్ అక్క తను కూడా లక్కీగా ఉన్నారు. వాళ్ళ పాపకి డెలివరీ అయ్యి తనైతే వచ్చునింది. ఇంక ఇక్కడ బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ఇక్కడైతే ఉండారు. ఎదురిల్లే, అంటే మేము కడుతున్న ఇంటికి ఆపోజిట్లోనే ఉంటారు. ఇంకా అక్క ఉనింది కాబట్టి లక్కీగా మాకు ఏమేమి కావాలో అవన్నీ అయితే తెచ్చిచ్చారు. అంటే ప్రమిద, ఆయిలు, దీపము, ఒత్తులు అన్నీ అయితే అక్క అయితే తెచ్చిచ్చారు. నేను పసుపు, కుంకుమ కలుపుకునే కప్పులు అన్నీ, తట్టలు అన్నీ తెచ్చాను. అదొకటి మర్చిపోయి వచ్చేసాను. అక్క అయితే తెచ్చిచ్చారు. మళ్ళీ అయితే ఇంకా తెచ్చిచ్చాక మళ్ళీ దీపం పెట్టి ఇంకా మళ్ళీ అయితే ఇంకా పసుపు కుంకుమ అయితే మేమైతే స్టార్ట్ చేసేసాము. పిన్ని వాళ్ళని అయితే పిలిచాము, వాళ్ళు ఇంకా రాలేదు, ఇంకా టైం అయిపోతుందని మేస్త్రి కంగారు పెట్టేసరికి మీరు ముగ్గురు ఉండారు కదా ఇంకా స్టార్ట్ చేయండి, వాళ్ళు వచ్చి మళ్ళీ జాయిన్ అవుతారు అని చెప్పి చెప్పేసరికి ఇంక మేమైతే పసుపు కలిపి ఇంకా ముగ్గురం అయితే పెడుతున్నాము. ఆంటీకి నైటే ఫోన్ చేసి అయితే చెప్పేశారంట మా వారైతే, ఇంకా ఎవరినన్నా పిలువక పక్కన ఉండే వాళ్ళని ఒక ఐదు మంది అన్నా వస్తే బాగుండు కదా అని చెప్పి ఇంకా నైటే చెప్పేశాము. ఇంకా మా ఆంటీ అయితే మేము ఇంకా బెడ్రూమ్ దాల్ముందరంకి పెట్టేటప్పుడైతే ఇంకా మా పిన్ని, అంటే నేను రెండు రకాలుగా చెప్తున్నాను అని అనుకోవద్దండి, ఆంటీ అన్న పిన్ని అన్న, ఇంకా మా ఆడపడుచుని నేను ఆంటీ అంట పిన్ని అంట ఇట్లా రకరకాలుగా పిలుస్తాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. నేను వాయిస్ ఇస్తా ఎలా చెప్తున్నానో కూడా నాకే తెలియటం లేదు. ఇంకా మా పిన్ని వచ్చాక ఇంకా అందరం అయితే ఇంకా బొట్లు అయితే పెట్టేస్తున్నాము. ఆల్రెడీ పసుపు పూసేసాం కదా, మళ్ళీ వాళ్ళ చేతులతో మళ్ళీ ఒకసారి అయితే పసుపు పూపిచ్చి ఇంకా బొట్లు అయితే మళ్ళీ పెట్టించాను. టయానికైతే అయిపోయిందిలేండి, కొంచెము టెన్షన్ పడినాను. ఇంట్లో పూజ చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోతుంది, ఎక్కడ టైం మిస్ చేస్తానా మళ్ళీ ఎందుకు అని చెప్పి భయపడినాను. మళ్ళీ లక్కీగా టయానికి వచ్చేసాము. ఎయిట్ ట్వంటీ ఫైవ్కి అలా అయితే వచ్చాము. ఎయిట్ నుంచి టెన్ లోపల అన్నారు కదా, మేము వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది. తిరుపతి నుంచి ఇంకా అవన్నీ తీసుకొని వచ్చేసరికి అయితే టైంకి అయితే పెట్టేసాంలేండి, తొమ్మిదిన్నర లోపల పెట్టేసాము దాని ముందరం పెట్టడం అయితే మటుకు. ఇంకా పిన్ని వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా అందరం అయితే బొట్లు పెట్టేసి ఇంకా నన్ను అయితే పూజ చేసేయమని చెప్పారు. ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
నాకు పెద్దగా ఇలా పూజల గురించి నాకు తెలియదండి. అసలు ఏం ఐడియా కూడా లేదు. ఇంకా అమ్మ వచ్చునుంటే బాగున్ను అనేసి అని ముందు రోజు వచ్చునుంటే నాకేమేమి కావాలో అన్నీ సర్దిచ్చుంటుంది. అమ్మ అయితే రాలేకపోయింది. ఎప్పుడైనా ఇలాంటి పనులు ఉన్నప్పుడే అమ్మ కూడా బిజీగా ఉంటుంది. నాకైతే కొంచెం బాధేసింది, అమ్మ ముందు రోజు రాలేదే అనేసి అని. నాకేదన్నా ఇంట్లో అకేషన్ ఉన్నప్పుడే నువ్వు బిజీగా ఉంటావు, ఎప్పుడు ఇట్లే చేస్తావు అనేసి అని ఇంకా కోప్పడేసరికి పాపము భయపడి ఇంక నేనేమన్నా అరుస్తానేమో, కోప్పడతానేమో, అలుగుతానేమో అని చెప్పి వచ్చేసిందిలేండి. పూజ కన్నా వచ్చింది, మళ్ళీ కొంచెం హ్యాపీ అనిపించింది. ఎంతమంది వచ్చినా అమ్మ లేని లోటు అది అనిపిస్తుంది కదా, అట్లా నాకైతే అనిపించింది. అమ్మ ముందు నుంచే ఇంట్లో ఉండి బయలుదేరునుంటే ఏది మర్చిపోకుండా అన్నీ అమ్మ గుర్తు చేసి ఉంటుంది కదా అని అనిపించింది. కానీ అక్క ఏం ఫీల్ అవ్వకుండా తెచ్చిచ్చిందిలేండి, అన్నీ తెచ్చిచ్చారు. అక్కునింది కాబట్టి పక్కనే సరిపోయింది, లేకపోతే కొంచెం ఇబ్బంది పడి ఉంటాను నేనైతే మటుకు. అక్క అయితే బాగా హెల్ప్ చేశారండి. ఏమేం కావాలో అన్నీ అయితే తెచ్చిచ్చారు, బాగా హెల్ప్ఫుల్గా అయితే ఉన్నారు. ఇంకా మాకు తెలిసిన వాళ్ళే, మా బంధువులే అండి. ఇంకా తనైతే ఓం శక్తి మాలేసునింది శ్రీమతి అయితే. తను కూడా ఈరోజు ఇరుముడంట, కానీ ఇంకా నేను పిలిచాను అని చెప్పి తనైతే ఇంకా తన ఇరుముడికి పక్కన పెట్టి వచ్చి దీంట్లో అయితే ఇన్వాల్వ్ అయ్యి పూజలు అయితే మాకు హెల్ప్ చేసి మళ్ళీ వెళ్ళి తన పనులు అయితే చేసుకునింది. తను కూడా ఈరోజు ఇరుముడికైతే వెళ్తున్నారు. ఊర్లో మా శివాలయంలో అయితే ఇరుముడంట. మధ్యాహ్నం నుంచి తను కూడా బిజీగా ఇంట్లో వర్కులు చేసుకుంటా ఉనింది. ఇంకా పిలిచామని చెప్పి ఇంకా తనైతే వచ్చింది. ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చిందండి. ఇంకా మా వారు మా తాత అయితే ఉండారు. పూజ హారతి ఇవ్వడం అయితే ఇంకా వాళ్ళిద్దరు అయితే ఉండారు. ఇంకా వాళ్ళు కూడా హారతి ఇచ్చేస్తే ఇంకా దాల్ముందరం అయితే ఇంకా మేము పెట్టడం అయితే స్టార్ట్ చేసేస్తాము. మేమేం లేదులేండి, జస్ట్ దాల్ముందరంని అయితే పైకి లేపి దాని ప్లేస్లో అయితే పెట్టేస్తామంటే ఇంకా మేస్త్రి పనులు అయితే మేస్త్రి చేసుకుంటారు. ఇంకా ఇక్కడ హారతిస్తూ ఉండంగానే ఇంకా అమ్మ అయితే బెడ్రూమ్కి పెట్టే దాల్ముందరం దగ్గర కూడా అయితే పూజ చేసేసి అయితే వచ్చేసారు.
ఇంక ఇలా అందరం అయితే హారతులు ఇచ్చేసామండి. ఇదైతే నైన్ లోపల అయితే కంప్లీట్ అయిపోయింది పూజ అయితే. పూజ అయిపోవడము ఇంకా నైన్ నుంచి నైన్ థర్టీ లోపల అయితే దాల్ముందరాలు రెండు దాల్ముందరాలు అయితే నిలబెట్టిచ్చేసాము. అందరూ ఆడోళ్ళు ఉన్నప్పుడే అందరూ తలా చేయి వేసి అందరం అయితే నిలబెట్టేసాము దాల్ముందరాన్ని అయితే. పెట్టేశాక ఒక మూడు సార్లు అందరినీ ముత్తైదులనంతా ఇంట్లోకి వెళ్ళి మూడు సార్లు దాటమని చెప్పారు గడపనైతే. ఇదైతే నేను కూడా మర్చిపోయాను. ఇంకా అన్న అయితే మేస్త్రి అన్న అయితే చెప్పాడు, మూడు సార్లు ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ బయట రండి మంచిది అని చెప్తే ఇంకా అందరము పెట్టిన వాళ్ళమంతా మూడు సార్లు అయితే ఇంట్లోకి వెళ్ళడము బయట వెళ్ళడము, అట్లా ఇల్లు మొత్తం రౌండ్ వేసేది మళ్ళీ బయట వెళ్ళేది, అట్లా త్రీ టైమ్స్ అయితే తిరిగాము. తిరిగాక ఇంకా వాళ్ళైతే ఇంకా దాల్ముందరం ప్లాస్టింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా ఇది అయిపోయాక నేను కూడా ఇంకా వచ్చిన ముత్తైదులందరికీ అయితే తాంబూలాన్ని అయితే ఇచ్చాను. ఇంక ఇలా అందరం అయితే ఇంట్లోకి మూడు సార్లు అయితే వెళ్ళేసి బయట అయితే వచ్చేసాము. తమాషాగా అనిపించింది ఇలా వెళ్ళడము రావడము అయితే. జోకులు వేసుకుంటూ వెళ్ళాము వచ్చాము కూడా. చాలా సరదాగా అయితే మా దాల్ముందరం పెట్టడం అయితే పూర్తయిపోయిందండి. అందరి సహకారంతో మా గుమ్మం పెట్టడం అయితే చాలా బాగా అయితే పూర్తయిపోయింది. ఇంకా దీపం పెట్టాము కదా, ఇంకా అదైతే పూజ గదిలో అయితే పెట్టేశాము. పెట్టేసి ఇంకా అందరినీ ఇంట్లోకి పిలిచి తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇచ్చి అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకునేసానండి. ఇలా అయితే గుమ్మం పెట్టడం అయితే పూర్తయిపోయినట్టే.
ఇలా అందరికీ తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకొని కొంతసేపు ఈడైతే ఉన్నాము. ఉండి ఇంకా మళ్ళీ అయితే పిన్ని అయితే ఫోన్ చేసింది, టిఫిన్ టైం అవుతుంది ఎప్పుడు వచ్చి తింటారు త్వరగా రా అని చెప్పి ఇంకా ఫోన్ చేస్తే, ఇంక పిన్ని వాళ్ళు ఇక్కడే కదా ఉండారు. అంటే మేము ఈ వీధి చివరిలో అన్నాను కదా, ఇంకా స్టార్టింగ్లో పిన్ని వాళ్ళు ఉండారు. ఇంకా తెచ్చినటువన్నీ బ్యాగుల్లోకి అయితే అమ్మ సర్ది పెట్టేశారు. సర్ది పెట్టేసి ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడే అయితే టిఫిన్ అయితే తినేసాము, లంచ్ చేసాము. ఆ తర్వాత మా ఊరికి కూడా వెళ్ళాము. చూడండి వీడియోలో బాగుంటుంది. రథసప్తమి కదా అని అప్లాయగుంట temple కి కూడా వెళ్ళాను. ఇంక ఇక్కడ చూడండి మా పిన్ని అయితే ఇంటి ముందర అయితే ఎన్ని చెట్లు నాటుండదో. ఇంకా అంతలో పరింది చెట్టు అయితే చిన్నదే, ఎన్ని పరిందికాయలు కాసుండాయో. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక రెండైతే మళ్ళీ మా వారి దగ్గర అయితే పంపించింది ముందు ఒక రోజు అయితే. అదైతే చాలా బాగునింది, స్వీట్గా కూడా ఉనింది. ఇంకా ఇంట్లోకి వచ్చేసాము, మా వారిని కూడా తీసుకొని వచ్చేసాను. తినేసి మళ్ళీ బయగాలంటే ఉండండి అని చెప్పి. ఇంక ఇక్కడ చూడండి మా చెల్లి వచ్చిండది. మా చెల్లి కూతురికైతే ఫుల్ కోల్డ్, ఇంకా హాస్పిటల్కి రోజు తిరగలేక ఇంట్లోనే తనకి కోల్డ్కి ఏమేమి మిషన్స్ కావాలో అవన్నీ అయితే ఇంట్లోకే తెచ్చుకునేసిందంట, రోజు హాస్పిటల్కి తిరగలేక. ఇంకా అందుకనే వాళ్ళ అత్తోళ్ళ ఇంట్లోనే ఉనింది ఇన్ని రోజులైతే. ఇంక ఇక్కడి నుంచి రోజు వెళ్ళలేక తను కూడా తిరుపతిలోనే ఉనింది. ఇంకా అన్ని మిషన్స్ అన్నీ కొనుక్కునేసాం కదా అని ఇంకా అప్లై గుంటకైతే వచ్చేసింది మా పిన్ని వాళ్ళ ఇంటికైతే. అసలు ఇంట్లో హీటర్ కానీ అన్నీ అయితే కొనుక్కునేసాం కా, ఏం చేసినా మళ్ళీ నెమ్మైతే తగ్గటం లేదు అని ఇంకా మా పిన్ని కూడా ఇన్ని పెడుతున్నా కూడా ఇంకా గురు గుర్రు అంటానే ఉంది, నెమ్మైతే మటుకు తగ్గనే లేదు అనేసి అని ఇంకా మా పిన్ని అయితే చెప్తాంది. మా చెల్లెలు కూతురు చూడండి ఇంక మమ్మల్ని చూసి ఏం నవ్వులో అసలు, చిన్న ఇది కాదు, అటు పలకరిస్తే చాలు చాలా బాగా అయితే నవ్వుతూ ఉంది. కొంతసేపు ఆడుకున్నాయి మా చెల్లి కూతురుతో అయితే ఇంకెక్కడే ఉన్నాము. ఇంక మా పిన్ని అయితే ఫస్ట్ తిందురు రండి, మళ్ళీ తినేసి మళ్ళీ ఎంతసేపు అన్నా కూర్చోండి అనే కొందికి ఇంకా అందరం అయితే టిఫిన్ అయితే తినేసాము. తినేసి ఆ తర్వాత అయితే మా చెల్లెలు కూతురుతో కొంతసేపు ఇక్కడే అయితే ఆడుకున్నాము. ఇంకా భోంచేసేసి అమ్మ అయితే బయలుదేరేసింది తిరుపతికి అయితే. ఇంకా తర్వాత నేను మా పిన్ని అయితే మటుకు మా వారి బైక్ తీసుకొని అప్లైగుంట temple కి అయితే వచ్చేసాము. మా వారైతే ఇంకా మేస్త్రీల దగ్గర ఇంకా పని జరుగుతూ ఉంది కదా, ఇంకా అక్కడైతే ఉన్నారు. ఇంకా నేను మా పిన్ని అయితే temple కి అయితే వచ్చాము. రథసప్తమి కదా, దర్శనం చేసుకుందామని. నేను మా ఊరికి వస్తే మటుకు బైక్ అయితే యూజ్ చేస్తాను, ధైర్యంగా తోలుతాను. తిరుపతిలో తోలాలంటే మటుకు ధైర్యం లేదు ఆ ట్రాఫిక్లో. మా ఊరికి వస్తే మటుకు ఇంకా నాకు తోలాలని అనిపిస్తుంది, ధైర్యంగా కూడా తిరుగుతాను. ఇంకా అట్లా పిన్ని నేనైతే బైక్లో వచ్చి దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి తిరుపతికి కూడా అయితే వచ్చేసాము. వచ్చేసి ఇంకా రాగానే ఇంటి దగ్గర అయితే ఫుల్ వాన అయితే పడుతూ ఉంది. అసలు ఎంత బాగుందో అండి. చాలా రోజుల తర్వాత వాన పడేసరికి ఇంకా నేను గొడుగేసుకొని బయట అయితే వచ్చి ఇంకా వాననైతే చూస్తున్నాను. అసలు రథసప్తమి రోజు వాన పడడం ఏందండి, నాకే ఆశ్చర్యంగా ఉనింది. ఎండే రాలేదు, వాన పడతా ఉంది. ఇంక ఇలా చూసుకుంటూ అయితే కొంతసేపు అయితే వానలో గొడుగేసుకొని అయితే ఉన్నాను. బాగా అనిపించింది నాకైతే. ఇంక ఇవాళ vlog కూడా ఇలా అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇవాళ vlog మా కొత్తగా కడుతున్న ఇల్లు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలానే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్.